ఇది ఈటికి రెడీగా ఉన్నాయన్న, రెడీగా ఉన్నాయన్న, రెడీగా ఉన్నాను.
రెడీగా ఉన్నాయి అన్నీ కూడా హీట్కి అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు అన్న. ఇది వచ్చేసి హీట్కి వచ్చేసింది.
ఇది అయితే ఈటికి అయిపోయిందన్న, ఈటికి వచ్చేసింది, నెల అయింది, నెల అయింది.
ఓకే, నెల అయింది. ఓకే,
ఇంకా పళ్ళు కూడా వేయలేదన్న పియ్య.
పళ్ళు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడ దూడలు ఉన్నాయని చెప్పారు అమ్మకానికి. ఎన్ని దూడలు ఉన్నాయి, వాటి మదర్ milk ఎంత, వాటి ఏజ్ ఎంత అనే విషయాలు అయితే మనకు అనుకున్న అన్న ఉన్నాడు. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఒక్కసారి ఇప్పుడు మన ఫామ్లో ఎన్ని దూడలు అమ్మకానికి ఉన్నాయి?
మన దగ్గర అయితే 40 దూడలు సేల్స్కున్నాయన్న, 40 దూడలు ఉన్నాయి
40 దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఓకే, వీటి అంటే ఏజ్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయన్న మన దగ్గర?
మన దగ్గర. సంవత్సరం నుంచి మామూలుగా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఏది వరకు ఉన్నాయి మన దగ్గర.
ఓకే, సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల వరకు కూడా ఉన్నాయి.
3 ఉన్నాయి దూడలు.
ఒకసారి ఫస్ట్ ఇప్పుడు మీకు వెనకాల ఉన్న దూడ గురించి చెప్పండి అన్న.
ఇది 3 సంవత్సరాలు అన్న, నెల తక్కువ 3 సంవత్సరాలు.
3 సంవత్సరాల ఏజ్ ఉంటుంది.
ఇది ఈటికి రెడీగా ఉంది, ఈటికి రెడీగా ఉంది.
ఓకే, హీట్కి రెడీ ఉంది. ఓకే
గేదె పెయ్య ఇంకా పళ్ళు కట్టేయలేదు, పెయ్య
ఓకే, ఇప్పుడైతే హీట్కి అయితే రెడీగా ఉంది, చూసుకోవచ్చు.
రెడీగా ఉందన్న.
మనకి అన్న దీని మదర్ milk డెలివరీ అవుతుంది.
దీని మదర్ milk అయితే 8 లీటర్ల వరకు ఇచ్చింది, అంటే పూటకి 8 ఇచ్చింది.
8 లీటర్లు పూటకి 8 ఇచ్చింది.
16 లీటర్ల పాలు గ్యారంటీ అవుద్ది.
ఓకే, సైజ్ వచ్చి 12-13 ఓకే, రెండో ఈతలు మనం పెరిగే అవకాశాలు ఉంటాయి.
తొలేరు కాబట్టి 12-13 అవుద్ది. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకా ఎక్కువ పెరుగుతుంది, పెరుగుతూ ఉంటుంది.
చూసుకోవచ్చు. అన్ని దూడలు కూడా మనకి అన్న ఏజ్ ఎంత ఉంటుంది? అది 3 సంవత్సరాలు కొంచెం అటు ఇటు ఉంటుంది.
3 సంవత్సరాలకి నెల అటు ఇటులో ఉంటుంది.
ఇదేనా? ఇదేనా?
ఇది కరెక్ట్గా 3 సంవత్సరాలన్నా.
ఇది కరెక్ట్ 3 years ఉంటుంది. ఓకే, 2 రోజులు అయింది హీట్కి వచ్చి.
2 రోజులు అయింది ఈటికొచ్చి, 2 రోజులు అయింది.
ఓకే, హీట్కి వచ్చి 2 రోజులు అయింది.
ఈ
ఇప్పుడు మనకి బుల్తో క్రాసింగ్ ఉంటుందా?
క్రాసింగ్ ఉంటుంది అన్న, క్రాస్ చేసుకోవచ్చు,
ఓకే, బుల్తో క్రాస్ చేయించుకోవచ్చు. రైతులకు ఎవరికైనా కావాలనుకో నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఇది మనకైతే 3 సంవత్సరాల ఏజ్ ఉన్న దూడ.
కొనుగోలు చేసుకో.
ఇది కూడా అంతేనా? మదర్ milk అంతేనా?
అంతే అన్న, సేమ్ అంతే అన్న.
సేమ్ మదర్ milk ఉంటుంది. చూసుకో, హైట్ సైజ్ చూసుకోండి మీరు. మంచి సైజు ఉన్న దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి ఇక్కడ. చూసుకోవచ్చు. శేఖర్ అన్న డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్న దీని గురించి ఒకసారి.
ఇది 2 సంవత్సరాలు చూడన్న. ఇది ఇది 14-15 లీటర్ల పాలకి అడ్డు ఉండదు మదర్ కెపాసిటీ.
2 సంవత్సరాలు ఇది ఏజ్. ఓకే, మదర్ milk వచ్చేసి 14 లీటర్లు 15 లీటర్లు అని చెప్తున్నారు.
14 లీటర్లు అన్న, ఒరిజినల్ క్వాలిటీ.
క్వాలిటీ చూసుకోవచ్చు.
ఇంకా బుర్రలు కూడా ఇంకా చిన్న బుర్రలు మాట, ఒరిజినల్ క్వాలిటీ.
ఓకే ఓకే, చూసుకోవచ్చు.
2 సంవత్సరాలన్నర దీని వయసు.
ఓకే,
ఇది ఈటికి రెడీగా ఉన్నాయన్న, రెడీగా ఉన్నాయన్న, రెడీగా ఉన్నాయన్న.
రెడీగా ఉన్నాయి అన్నీ కూడా హీట్కి అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు అన్న. ఇది వచ్చేసి హీట్కి వచ్చేసింది.
ఇది అయితే ఈటికి అయిపోయిందన్న, ఈటికి వచ్చేసింది, నెల అయింది, నెల అయింది.
ఓకే, నెల అయింది. ఓకే,
ఇంకా పళ్ళు కూడా వేయలేదన్న పియ్య,
పళ్ళు వెయ్య చూసుకోవచ్చు.
ఇక పళ్ళు కూడా వేయలేదు, పాల పాల మీద ఉంది పియ్య.
అవును అవును అవును. ఓకే, సైజ్ చూసుకోవచ్చు.
సైజు అయితే గేదె పియ్య మామూలుగానే.
ఇది మీకు సైజు హైట్ చూసుకోండి మీరు ఒకసారి చూసుకోవచ్చు.
అమ్మ ఎలా రామ్మ,
అన్నీ కూడా మనకి పడ్డలు అయితే సేల్కి ఉన్నాయండి.
ఎలా కనప్ప.
మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
నెంబర్ 1 పాటలు అన్న. 9 లీటర్ల పాలు అవుద్దన్న దీని మదర్ milk 9 లీటర్లు అన్న.
ఎంత మదర్ milk ఎంత? 9 లీటర్. ఓకే,
ఇది చెప్పమ్మా.
చూసుకోవచ్చు. అన్నీ కూడా దూడలు, మొత్తం 40 దూడలు అమ్మకానికి ఉన్నాయండి. సంవత్సరం నుంచి 3 సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు కూడా ఇక్కడ సేల్కి ఉన్నాయి. చూసుకోవచ్చు. ఇది ఒకసారి తీస్తున్నారు, ఒకసారి చూడండి. దూడ సైజ్ చూసుకోండి, హైట్ సైజు మంచి కట్టు.
ఇంకా పళ్ళు వేయలేదన్న, పళ్ళు అయిపోతే ఇంకా సైజు పెరిగిపోద్దమ్మా. తీసురా, తీసుకొచ్చి.
ఇంకా మనకు పళ్ళు వేస్తే ఇంకా సైజ్ అనేది పెరుగుతుందని చెప్తున్నారు. ఇదైతే మనకి మూడు సంవత్సరాలన్నా ఏజ్, 3 ఇయర్స్ ఏజ్ ఉన్న దూడ అండి.
3 సంవత్సరాల ఏజ్ అన్న, 3 ఇయర్స్ ఏజ్.
చూసుకోవచ్చు, మంచి సైజు గల దూడలు అయితే అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా చాలా సైజు బాగున్నాయండి. తీసుకొని మనం ఫ్రీ రేంజ్లో కూడా మేపుకుంటే చాలా మంచిగా ఉంటుంది.
చాలా మంచిగా ఉంటుంది అన్న.
ఒక గేదెని తయారు చేసుకుంటే మనకి
గేదెలతో పాటు ఇవి కూడా వేసుకుంటే మనకు బాగుంటుంది అన్న.
బాగుంటుంది, క్వాలిటీ మంచిగా ఉన్నాయి.
అంటే క్వాలిటీ మంచి కాబట్టి మనం డైరీలో అలా వండించుకోవచ్చు.
అవును, డైరీలో ఫ్రీ రేంజ్లో.
ఎప్పటికైనా మనం ఇప్పుడు ఏది కొన్నా 1,30,000 1,40,000 కానీ రావట్లేదు.
అవును
అయ్యే మనం ఇవి కొనుక్కున్నాక ఇవి మనకు కాసు వస్తాయి.
అవును
బ్రీడ్ కూడా మంచి నెంబర్ 1 బ్రీడ్గా ఉంటుంది.
అవును,
అది మన బ్రీడ్ కూడా డెవలప్మెంట్ బాగుంటుంది అన్న.
చూసుకోవచ్చు. మంచి బ్రీడ్ ఉన్న దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ. చూసుకోండి ఇక్కడ అన్న వీటి గురించి ఒకసారి ఇంకోటి ఉందా? ఇది చూడు, ఇది చూసిన తర్వాత ఇంకా చిన్నవి ఉన్నాయి, అవి కూడా మాట్లాడదాం. ఇది ఎంత ఏజ్ ఎంత ఉంటుంది అందాజు?
ఇది 2 సంవత్సరాలు 2 years, 2
2 ఇయర్స్ అన్న, 2.5 years. Okay, 2.5 సంవత్సరాల దూడ అని చెప్తున్నారు. ఇది మదర్ milk ఎంత ఉంటుంది అందాజు?
మదర్ milk 16 అన్న, 16 లీటర్లు.
16 లీటర్లు. ఓకే, చూసుకోవచ్చు, మదర్ milk 16 లీటర్లు అని చెప్తున్నారు. సైజు హైట్ చూసుకోండి, మీకు నచ్చింది ఏది కావాలంటే అదైతే డైరెక్ట్ మీరు వాట్సాప్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు, అట్లాగే మామూలు కాల్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నాయి ఇంకా దూడలు ఉన్నాయి అన్న.
ఈగన్న
ఓకే, ఇదేనా
ఈ సంవత్సరం మిల్క్ సంవత్సరం ఇవన్నీ సంవత్సరం అన్న, సంవత్సరం
సంవత్సరం? ఓకే, ఇవన్నీ సంవత్సరమా? సంవత్సరం నుంచి మనకు దూడలు అని చెప్పారుగా, ఈ సంవత్సరం దూడలు ఇవి.
ఈ సంవత్సరం దూడలు
ఇవన్నీ కూడా సంవత్సరం దూడలు కనబడుతున్నాయి కదా మొత్తం కూడా. ఇవన్నీ కూడా సంవత్సరం ఏజ్ ఉన్న దూడ. వీటి మదర్ milk అందాజు ఎంత ఉంటుందన్న?
ఈ 12 13 అలా ఉంటాయి అన్న, 13 లీటర్లు ఉంటాయి.
12-13 లీటర్ల మదర్ milk కెపాసిటీ గల కాప్స్ అని చెప్తున్నారు.
కాప్స్
మొత్తం కూడా 40 కాప్స్ సేల్కు ఉన్నాయండి. ఇవన్నీ కూడా 1 ఇయర్ దూడలు, సంవత్సరం దూడలు, ఇవన్నీ కూడా చూసుకోవచ్చు అన్న. ఇప్పుడు ఇవన్నీ దూడలన్నీ చూసాం కదా, రేట్ ఒక్కసారి చెప్పడం, రేట్ వచ్చేసి
ఈ సంవత్సరం ఉన్న దూడలు అయితే 13,000 కానించి 25,000 లోపు ఉంటాయన్న.
ఓకే
2 సంవత్సరాల దూడలమ్మో 25 కానించి 35,000 అలా ఉంటాయన్న.
ఓకే
3 సంవత్సరాల దూడలు 35 కానించి 50,000 లోపు ఉంటాయన్న.
ఓకే ఓకే, అన్ని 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 దూడలు అన్ని దూడల రేట్లు అయితే చెప్పడం జరిగింది.
ఆ సైజు అంటే కట్టుకొచ్చేసినాయి అన్న ఇంకా రెడీగాని. ఒరిజినల్ క్వాలిటీ అన్న, ఇంకేం చూడనవసరం లేదు. ఇంకా చిన్న చిన్న రింగులు, ఇంకా నెంబర్ 1 రింగులు, అది చూసుకొని మాట్లాడుకోవచ్చు మామూలుగా.
మీకు చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా దూడలు కావాలనుకుంటే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని శేఖర్ అని అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఒక్కొక్క సంవత్సరం ఒక రేట్ ఉంది, 2 సంవత్సరాలది ఒక రేట్ ఉంది, 3 సంవత్సరాలది ఒక రేట్ ఉంది. అన్ని దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ శేఖర్ అన్న డైరీ ఫామ్లో ఉన్నాం. మీకు ఎవరికైనా దూడలు కావాలంటే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు అండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. అన్న ఇప్పుడు ఫ్రీ రేంజ్లో కూడా వదిలిపెడితే దూడలు బాగా పెరుగుతాయి కదా, తిరిగి మేసేస్తాయి,
తిరిగి మేసేస్తాయి అన్న. మన బీట్లో పామాల తోటలో కానీ ఏదైనా బీడు ఉంటే బీట్లో కానీ అలాగే తొలిసుకుంటే అలా ఇల్లు కట్టి మేపి అన్న పనే ఉండదన్న.
పని ఏమి ఉండదు.
అలా తిరిగి మేసేస్తాయి.
ఓకే
మనం ఏం వేసుకుంటే కొద్దిగా దానిలో కొద్ది తౌడేసుకున్నాం అనుకోండి ఇంకా పొంగుతాయి.
ఓకే
లేదనుకోండి అలా తిరిగి మేస్తే ఇంకా మన పామాల తోటలో గడ్డి శుభ్రం అవుద్ది, దూడలకి మనకు బాగుంటుంది అన్న, రన్నింగ్లో పడిపోతాయి.
ఓకే, ఇప్పుడు
ఇంకా అన్నీ ఇంక ఇవి అయితే మామూలుగా సంవత్సరంలో రెడీ అయిపోతాయి అన్న. ఇవి అయితే రెడీగా ఉన్నాయి, ఇంక రెడీగా ఉన్నాయి,
రెడీ ఉన్నాయి. ఇవి అయితే మనకి సంవత్సరం అయితే టైం పడుతుందని చెప్తున్నారు. ఇవి అయితే రెడీ ఉన్నాయని కూడా చెప్పడం.
ఇవి రెడీగా ఉన్నాయి.
అలా దానా గిట్ల ఏం లేదు, ఇక గడ్డితోనే ఏం అవసరం లేదు,
ఈ అసలు ఏమొద్దన్న, ఎండుగడ్డి బీట్లో పచ్చగడ్డి వేసుకుంటే సరిపోద్దన్న.
పచ్చగడ్డి సరిపోతుంది. మొత్తం కూడా దానాతో ఏం పని లేదు. మీరు రైతులు, చిన్న రైతులు కూడా పెంచుకోవచ్చు కదన్నా.
ఎవరైనా పెంచుకోవచ్చు అన్న, చిన్న రైతు కూడా పెంచుకోవచ్చు.
చిన్న రైతులు కూడా తీసుకొని ఫ్రీ రేంజ్లో వదిలేసుకుంటే మనకి చాలా మంచి గేదె తయారవుతుంది.
అలాగే చెప్పు, అలా పనిలోకి వెళ్ళిపోయి వత్త వత్త మామూలు మధ్య నుంచి ఒక కట్ట తెచ్చుకుంటే సరిపోద్ది, లేకపోతే ఇప్పి అలా వీటిలో తోలుకున్నా సరిపోద్ది.
ఓకే,
నెంబర్ 1 క్వాలిటీ అన్న, ఇంకా చిన్న బుర్రల మాట పాలకాస రింగులు గేదె పేరు నెంబర్ 1 క్వాలిటీ.
బుర్రలు చూసుకోవచ్చు మీరు, అన్నీ కూడా క్వాలిటీ చూసుకోవచ్చు. అన్నీ నెంబర్ 1 క్వాలిటీ అని చెప్తున్నారు ఇక్కడ. అన్నీ కూడా మనకి 14-15 లీటర్ల పాలిచ్చే మదర్ milk అని కూడా చెప్పడం జరుగుతుంది. మనం ఒక్కసారి కాంటాక్ట్ నెంబరు, అడ్రస్ మరొకసారి చెప్పరా మాకు?
అది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాటరాలపల్లి గ్రామం. నా పేరు వచ్చేసి చంద్రశేఖర్ dairyfarm. నా ఫోన్ నెంబర్ వచ్చి 9951107656.
Okay okay, thank you అన్న.
Thank you అన్న.
చూసుకోవచ్చు. అన్ని దూడలు కావాలంటే మాత్రం అన్నకైతే ఫోన్ చేయండి. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.